భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్న రేవంతు, కదన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్న రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా, కొండారెడ్డి పల్లెలోన. రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొర బల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గూండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదనా రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరు. ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా, ఎవడు రమణ నా పేదంట. ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా, ఎత్తర కాంగ్రెసు జెండా. బానిసలైన గడీలు బద్దలు కొట్టాం, అహంకార గుండెల్లో జెండను దింపాం. ఇబ్బంది లేని ఇందిరమ్మ రాజ్యం తెద్దాం, రెపరెపలాడిందిర జెండా కంచె తెంచి కంచు కోటల మీద. నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు. చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కనికట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను ఒట్టు. చెరబెట్టినో నోడే తొడగొట్టి చెప్పినో, వేటాడి వెంటాడి నిన్ను గద్దె దింపినో. అయినా గాని ఎసుర్ర నన్ను తక్కువంచనా, రెపరెపలాడిందిర జెండా కంచె తెంచి కంచు కోటల మీద. నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు.
నన్ను నమ్మి సోనియా.
ఈరోజు ప్రజాపాలన విజయోత్సవ సంబరాలలో మోర్తాడ్ టౌన్ కాంగ్రెస్ నాయకులు, రైతులు, మహిళా సంఘాలు మొత్తం ఉండి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. సంవత్సరం గడుపుతున్న, సంవత్సరం అయిపోతున్న నాటికి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయినప్పటికీ ఈనాటికి బస్సులు మహిళలకే కానీ బస్సు ఫ్రీలు, మహాలక్ష్మి పథకం కింద సిలిండరు, గ్యాస్ సిలిండర్ బుడ్డీలు కానీ, అదేవిధంగా రైతులకు రుణమాఫీ 10 నెలల లోపే 25 లక్షల కుటుంబాలకు 21,000 కోట్ల నిధులు మంజూరు చేసి రైతులు ఈ రోజున ఆనందం పంచుకుంటూ రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా సన్నధాన్యాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఆనాడు ఎలక్షన్లో చెప్పిందో ఈనాటికి అది అమలు చేయడం జరిగింది. దాని సందర్భంగా కూడా మోర్తాడ్ రైతాంగం ఇలా రేవంత్ రెడ్డి, CM రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
గ్రామంలో రేవంత్ రెడ్డి గారు సంవత్సరం పూర్తి చేసుకున్నందుకు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రైతుల పక్షాన నిలబడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ కానీ, సన్నవడ్లకు 500 బోనస్ కావచ్చు, ప్రతి విషయంలో సిలిండర్, ప్రతి విషయం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చినందుకు రైతులు ఎంతో ఆనందంతో ఉన్నారు. రైతుల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని చెప్పి కూడా రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు మోర్తాడ్ పట్టణంలో కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. విజయోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. విజయోత్సవాలు ఎందుకు జరుపుకుంటున్నామంటే, గత ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలని వంచింది, అనేక మాటలు చెప్పి మోసం చేసింది. కనీసం మంత్రులకు సైతం కేసీఆర్ గారు టైం ఇయ్యని సందర్భం, నియంకృత పరిపాలన గత ప్రభుత్వంలో జరిగింది. కానీ ఈరోజు భిన్నంగా రేవంత్ రెడ్డి గారు సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉంటుంది సెక్రటేరియట్లో. అదేవిధంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు కూడా అమలు చేయడం జరుగుతుంది. ఇంకా ఒకటి రెండు నాలుగు విడతలుగా రుణమాఫీ చేశాం. ఇంకొక విడత అయితే పూర్తి స్థాయిలో రుణమాఫీ అవుతుంది. ఇంకెక్కడన్నా ఒకటిద్దరు తప్పిపోయింది ఉంటే కూడా రాబోయే కాలంలో ఎవరిని కూడా వదిలేకుండా లబ్ధిదారుల ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చే విధంగా తప్పిపోయిన వారికి కూడా లబ్ధిదారులు చేర్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. లక్ష్యాన్ని చేరుకుంటాం. రెండవసారి కూడా ప్రభుత్వాన్ని తీసుకొచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, మీరు అధికారం వస్తుందనే కలలు కనకండి, మీరు మర్చిపోకండి. 20 ఏళ్ళ దాకా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ తప్ప ఇంకో ప్రభుత్వం రాదని మీకు హెచ్చరిక చేస్తా ఉన్నాను.